హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చానండి. అదేంటా అనుకుంటున్నారా? నేను వెయిట్ లాస్ కోసం ఈ టీ తాగుతానండి ఎప్పుడూ కూడా. ఎర్లీ మార్నింగ్ తాగాలి ఇది. సో చాలా అంటే చాలా బాగుంటుంది, మైండ్ చాలా రిలీఫ్గా ఉంటుందండి. అలాగే మంచి రిజల్ట్ అయితే వస్తుందండి. మీ డైట్తో పాటు ఈ టీ కూడా పెట్టుకొని తాగండి, డెఫినెట్గా మీరు వెయిట్ లాస్ అయితే అవుతారు. మరి ఎలా చేయాలో చూసేద్దాం. మరి ఇప్పుడు ఒక గిన్నెలో నీళ్లు వేసుకొని పొయ్యి మీద పెట్టుకోవాలి. హాఫ్ టీ స్పూన్ పసుపు, ఇది సోంపు అండి, ఇది కూడా మనం ఒక స్పూన్ అనేది యాడ్ చేసుకోవాలి. తర్వాత ఒక స్పూన్ జీలకర్ర, కొంచెం చెక్క అండి, దాల్చిన చెక్క అంటారు కదా అది, అలాగే కొంచెం అల్లం చితక్ కొట్టుకొని వేసుకోవాలండి. మిరియాలు హాఫ్ స్పూన్ అండి, అలాగే పుదీనా, కొంచెం కరివేపాకు, ఇవన్నీ వేసి స్టవ్ ఆన్ చేసుకొని బాగా మరగనివ్వాలను. చూసారా, బాగా మరిగింది కదా. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. మీకు నేను ఆల్రెడీ చెప్పాను కదండి, నేను ఎర్లీ మార్నింగే తాగుతానని. సో ఫస్ట్ నేను ఇదే తాగుతాను. దీంట్లోకి మనం ఒక స్పూన్ హనీ వేసుకోవాలి, అలాగే ఒక స్పూన్ లెమన్ కూడా వేసుకొని బాగా కలుపుకొని మనం ఇంకా వేడివేడిగా తాగితే మాత్రం చాలా చాలా బాగుంటుందండి. ఇంకా మనకి టీ కాఫీ దేని మీద ఉండదు. నాకు ఎర్లీ మార్నింగ్ ఇదే తాగుతాను. సో మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఈ వీడియో నచ్చితే లైక్ అండ్ షేర్ చేయండి.